చేరువచ్చిన పరిశుద్ధులకి ప్రభునామమున వందనాలు. ఆంటీ గారి జీవితాన్ని నేను పద్దెనిమిది సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నా. ఎందుకంటే మాకు రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై మూడవ తేదీన వివాహమైంది బేర్షెబా. ఇరవై ఎనిమిది అదే ఆగస్టు మాసం ఇక్కడే హెర్మోన్లో మా మ్యారేజ్ రిసెప్షన్ అయ్యింది. రెండు వేల ఇరవై ఐదు అన్నది ఆంటీ అంకుల్ వారి జీవితంలో అది ఒక జ్ఞాపకార్థ సంవత్సరంగా చెప్పవచ్చు. ఎందుకంటే మార్చి ఏడు అన్నది యాభై వసంతాలు వారు వెడ్డింగ్ యానివర్సరీని పూర్తి చేసుకుని యాభై ఒకటవ ఏడు ఈ సంవత్సరం వారు ప్రవేశించారు. కనుక దేవుని దీని యొక్క వాక్యము తర్వాత దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క జీవితము ఆమె మీద చెరగని ముద్ర వేసిందని చెప్పకనే చెప్పవచ్చు. యాభై సంవత్సరాల క్రితము మరి దైవజనుడు భక్తసింగ్ గారికి తానే స్వయంగా లేఖ రాసి అబ్రాహం జోసెఫ్ గారి ద్వారా మరి తన వివాహాన్ని మరి అంకుల్ విజయరత్నం గారితో బేర్షెబా ప్రార్థన మందిరంలో దైవజనుడే వారి వివాహాన్ని జరిగించాడు. ఆయన జీవితము తన మీద ఎంతగానో బలమైన ముద్ర వేసిందని చెప్పడానికి కొన్ని ఇప్పటికే కొన్ని సంగతులు వింటూ వచ్చాం. దేవుని చిత్తమును ఎరుగుట, దాన్ని చేయుట, అది ఆవిడ జీవితంలో గమనించగలం. రెండవది, దేవుడు మాట్లాడాడు అంటే ఇక గుడ్డిగా ముందుకెళ్ళడమే అన్నది ఆయా తన జీవిత పర్యంతం అంటే చివరి వరకు దాన్ని చేస్తూ వచ్చినట్లుగా గమనించాం. అందుకే తన సెక్యులర్ లైఫ్లో కూడా ఏడు కఠిన సంవత్సరాలు మరి అనుభవం గుండా వెళ్ళినా దీని యొక్క వాక్యము వాగ్దానాన్ని చేపట్టి తాను ముందుకెళ్ళింది. అంతిమంగా విజయం సాధించింది. ప్రభుత్వం నుంచి అద్భుతమైన రీతిలో పదోన్నతులు, అది వరకు చూడని ఎన్నో మరి దాన్ని ఏమంటామో శాలరీతో పాటు వచ్చి ఎన్నో రకాల బోనస్లు తను పొందగలిగింది. దాన్ని పిల్లలకి నేర్పించింది. తర్వాత దీని యొక్క వాక్యాన్ని, మందిరాన్ని, దేవుని సేవకులను ప్రేమించింది. అంతేకాదు మరి దేవుని సేవ చేయడం అన్నది ఆవిడకి ఎంతైనా ఇష్టం. కనుక ఒకానొక దశలో మమ్మల్ని కూడా అనింది, దేవుడు మీకు తన చిత్తాన్ని బయలుపరిచి సేవకి వెళ్ళాలనుకుంటే సంతోషంగా మీరు వెళ్ళి చేయండి. ఇంతకంటే గొప్ప ఆధిక్యత భూమి మీద ఏది లేదని చెప్పడం విశేషం. కనుక ఎవరైనా వైద్యము లేదా ఉద్యోగాలు స్థిరపడి మంచిగా సంపాదించి బతకండి చెప్తారు, కానీ దేవుడు సేవలో సంపూర్ణకాల సేవకు మీకు వాగ్దానం ఇస్తే వెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇది మా నాన్న చనిపోవడానికంటే ముందు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం ఆపరేషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు చెప్పింది. తర్వాత మా ఆంటీ గారు కూడా చెప్పడం నేను గమనించిన విషయం. ఇక ముగింపుకొస్తే ఒకే ఒక సందర్భాన్ని జ్ఞాపం చేసి ముగిస్తాను. నిన్న చేసిన లేఖను బెంజమిన్ నెతన్యాహు, ప్రస్తుతం ఇస్రాయేల్ ప్రధానమంత్రికి లేఖ రాయడము, తర్వాత బెంజమిన్ నెతన్యాహు ఆంటీ గారి పేరుతో అడ్రస్ చేస్తూ షీలాగుప్తా గారికి తిరుగు లెటర్ రాయడం అన్నది ఆశ్చర్యం. అది బెంజమిన్ నెతన్యాహు ప్రస్తుత ప్రధానమంత్రి తానే స్వంత దస్తూరితో నిజంగా లేఖ ఇవ్వడం అన్నది ఎంతో గొప్ప విషయం. నిజంగా ఈ దినాలు అది ఉండి ఉంటే ఆమెకి నాకు తెలిసి ఉచితంగా ఇస్రాయేల్ రాయబారి కార్యాలయం నుంచి వీసా వచ్చేదని నేను అనుకుంటా. కనుక జీవితకాలంలో ఒకసారైనా వారు ఇస్రాయేల్ దేశాన్ని పంపించాలన్న ఆలోచన ఉండే, అయితే మరి శ్రేష్టమైన దేశానికి ఆవిడ దినాన్న సిద్ధపడి వెళ్ళింది. ఇక ప్రభు సమయ హద్దుబాటును బట్టి చెప్పలేకపోతూ ఉన్న అనేకమైన పాటలు తాను రాసిన దాని గురించి ఎప్పుడూ గొప్పగా చెప్పుకోలేదు. తన అనుభవాల గురించి ఎన్నోసార్లు తన చిన్నతనం నుంచి పేదరికము, చదవలేక ఎంబీబీఎస్ సీట్ వచ్చినా డబ్బులు కట్టలేని స్థితిలో డిగ్రీలో జాయిన్ కావడము, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళడము, అక్కడ పదోన్నతులు, శ్రమలు, బాధలు, రకరకాల బాధ్యతలు, తర్వాత తన జీవిత ప్రయాణంలో ఏదైతే తను విశ్వసించిందో అదే అంతం వరకు తను కొనసాగించింది. తనకు కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడడము, తను నమ్మిన సిద్ధాంతాల కట్టుబడి ముందుకెళ్ళడమే ఆమెలో నేను చూసినటువంటిది. నిజంగా అంతం వరకు ఫ్యామిలీ ప్రేయర్ ఎప్పుడు విడిచిపెట్టలేదు. చివరికి ముషీరాబాద్ హాస్పిటల్లో రోమాపత్రిక నాలుగో అధ్యాయం చదివాము. రోమాపత్రిక ఐదో అధ్యాయం మేము లేనప్పుడు జోబు చదివించాడు, అదే చివరిదావిడ. తర్వాత ప్రభు పిలుపునందుకుని మరి ప్రభుతో పాటు సదాకాలం ఉండుటకు చిరాగృహానికి వెళ్ళింది. కుటుంబ ఆదరణ కొరకు ఆమె అడిచిన అడుగుజాడను అనుసరించినట్లు, కుటుంబ సభ్యులకు కృప అనుగ్రహించినట్లు, పరలోకపు ఆదరణ చేత ఆదరించబడినట్లు మీ ప్రార్థనలను మేము కోరుచు ఉన్నాం. వందనాలు. Praise Lord.
Thank you thank you brother Jeevan.